Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine twenty eight episode part number two తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద పిల్లలంతా నిరాశగా కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి, పిల్లలు పని పూర్తయిందా? మీరంతా ముంతలు తయారు చేశారా అని అడుగుతారు. వెంటనే వారు, సాయి మేము అందరం ముంతలు తయారు చేశాము, కానీ ఏ ఒక్కటి కూడా మంచిగా రాలేదు. అన్నీ కొన్ని మూతులు పాడయ్యాయి, కొన్ని ఎలా పడితే అలా వచ్చాయి, మాకు ఇవి నచ్చలేదు సాయి అని నిరాశగా చెప్తారు. వెంటనే సాయి, చూడండి, విజయం అనేది కేవలం ఒక్క రోజులో మాత్రమే సొంతమవ్వదు. మనం ప్రయత్నం చేయగా చేయగా మనకి విజయం అనేది లభిస్తూ ఉంటుంది. మనం ఎప్పటికీ నిరాశ పడకూడదు. ఒక మనిషి ఆలోచనలో నేను ఓడిపోయాను అనే ఒక బాధ కలిగింది అంటే అది మనల్ని జీవితంలో కిందకి తోసేస్తుంది. కాబట్టి మీరు దీని గురించి ఎక్కువగా బాధపడవలసిన అవసరం లేదు. మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి, ఇచ్చిన ఈ యొక్క పనిని ఎంతవరకు చేయగలిగాము అనేది మనం దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మీరు అంతా కొత్తగా తయారు చేసిన ఈ ముంతల్ని నీటితో నింపి ఇలా తీసుకురండి అనగా వాళ్ళంతా హా అలాగే సాయి అని వాళ్ళు నీటిని అలా ముంతల్లో నింపి సాయి దగ్గరికి తీసుకువస్తారు. ఇంతలో ప్రహ్లాద్, కానీ సాయి ఈ ముంతలు చూడడానికి బాగోలేవు కదా, వీటి వలన ఇప్పుడు ఏం ఉపయోగం ఉంటుంది? మీరు ఎవరి ముంతని కూడా ద్వారకామాయిలో ఉంచాల్సిన అవసరం ఉండదనుకుంటాను. ఎందుకంటే ఇవి చూడడానికి బాగోలేవు, వీటిని ఇక్కడ ఉంచే కంటే పగలకొట్టడమే మంచిదని నా అభిప్రాయం అనగా వెంటనే సాయి, నేను చెప్పాను కదా నీరు నింపమని, అందరూ నీరు నింపారు కాబట్టి ఒకరి తర్వాత ఒకరు నాకు మీ ముంతల్ని అందజేయండి అని అంటారు. వెంటనే వాళ్ళు అలాగే అని చెప్పి సాయి అడిగారని ఒకరి తర్వాత ఒకరు వారు నింపిన నీటి ముంతని సాయి చేతికి ఇస్తూ ఉంటారు. ఇంతలో సాయి ఆ ముంతలోని నీటిని అలా తాగడం మొదలు పెడతారు. అవి చాలా చల్లదనాన్ని సంతరించుకొని ఉంటాయి. ఇంతలో అక్కడికి దీక్షిత్ గారు చేరుకొని సాయి పిల్లలతో మాట్లాడే మాటల్ని అలా వినడం మొదలు పెడతారు. వెంటనే సాయి పిల్లలు ఇచ్చే నీటి ముంతల్లో నీటిని ఒకరి తర్వాత ఒకరివి అందరివి తాగుతూ ఉంటారు. ఇంతలో కొంత సమయానికి, చూడండి పిల్లలు, ఇప్పుడు మీరు ఈ ముంతల్ని నీటితో నింపారు, ఈ ముంతలు వృధాగా అయితే పోలేదు, ఇవి ఉపయోగపడ్డాయి. మనం తయారు చేసినవి మనకి ఉపయోగపడినట్టయితే సరిపోతుంది. నీరు ఎంత పవిత్రంగా ఉన్నది అనేది మనకి ముఖ్యం. కానీ ఇప్పుడు ఆ నీటిని మనం నిల్వ చేయగలిగాము అంటే ఆ యొక్క ముంత సరిగా ఉన్నట్టే. అది మనకి కొన్ని సందర్భాల్లో సరిగా వచ్చినా రాకపోయినా మన అవసరాన్ని తీర్చింది అంటే అది తప్పకుండా మనకి ఉపయోగపడేదే అని అర్థం. కొన్ని సందర్భాల్లో మనం విఫలం అవ్వచ్చు, కానీ ప్రయత్నం చేయగా మనం ఖచ్చితంగా విజయాన్ని అందుకోగలుగుతాము. ఇప్పుడు కొంతమంది బాహ్య సౌందర్యాన్ని చూసి మనం అభిప్రాయపడుతూ ఉంటాము ఒకరిని, కానీ అంతరం ఉండే సౌందర్యమే ముఖ్యమైనది అనగా వెంటనే పిల్లలు అలా చూస్తూ ఉండడంతో, చూడండి మీరు ఇప్పుడు ఇవి చూడడానికి బాగోలేవని అభిప్రాయపడుతున్నారు, కానీ నీటిని నిల్వ చేయడానికి అలాగే మన అవసరం తీర్చుకోవడానికి ప్రతి ఒక్క ముంత ఉపయోగకరంగానే మీరు తయారు చేశారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు తయారు చేసిన ముంతల మీద శ్రద్ధ ఉంచారు, కాకపోతే మీకు అనుభవం లేదు కాబట్టి మీరు కొంచెంగా లోపంతో తయారు చేయగలిగారు. నీటిని నిల్వ చేయగలిగినట్టయితే తప్పకుండా ఇవి ప్రతి ఒక్కరివి ఉపయోగపడతాయి కాబట్టి మీ అందరి ముంతలని నేను ద్వారకామాయిలో ఉంచుతాను అనగా వాళ్ళంతా ఎగ్రి గంతేస్తూ సంతోషంగా అలా సాయి చాలా ధన్యవాదాలు అని అంటారు. ఈ మాటలు వింటూ వెనక వైపు ఉన్న కాకా సాహెబ్ని నేను చెప్పింది సరి అయినదేనా అని అడుగుతారు. వెంటనే కాకా సాహెబ్ నిర్ఘాంతపోయి, ఇదేమిటి, కనీసం నేను వచ్చిన జాడా కూడా తెలియలేదు, ఇతను నిజంగా నా పేరు తలిచాడా అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉండగా ఇంతలో సాయి, చూడు, ఒక మనిషి వ్యక్తిత్వం అతని యొక్క బాహ్య సౌందర్యాన్ని బట్టి ఉండదు, అంతర్ సౌందర్యాన్ని బట్టి వ్యక్తిత్వం అనేది మనం నిర్ధారించాల్సి ఉంటుంది అని సాయి, చూడు మీ అందరూ ఇక ఇక్కడి నుంచి బయలుదేరండి పిల్లలు ఆడుకోవడానికి అని అంటారు. వాళ్ళు సంతోషంగా సాయి ఆ ముంతల్ని అక్కడ పెట్టమండంతో అలా పెట్టేసి ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. వెంటనే సాయి లోపలికి రా అని చెప్పి అలా అతన్ని ఆహ్వానిస్తారు. వెంటనే అతను చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ నెమ్మదిగా ద్వారకామాయి మెట్లు ఎక్కి అలా సాయి దగ్గరికి చేరుకొని నమస్కరిస్తారు.
కాకాసాహెబ్ చాలా సంతోషంగా, సాయి నేను మిమ్మల్ని కలవాలని పరితపించిపోతున్నాను అనగా, ఇంతలో సాయి, నేను కూడా నిన్ను కలవడం కోసమే ఎదురు చూస్తున్నాను కాకా, రా కూర్చో అని అంటారు. అతను అలా భావోద్వేగానికి గురి అవుతూ, సాయి నేను మీ గురించి చాలా విన్నాను, మీరు చమత్కారాలు చేయగలుగుతారని, అలాగే ఎంతోమందికి ఇప్పటిదాకా సహాయం చేశారని, అలాగే వైద్యం లేని రోగాలకి కూడా మీరు వైద్యం చేసి కుష్ఠరోగి అవన్నీ వాటన్నిటినీ తగ్గించారని విన్నాను. మీ మీద చాలా నమ్మకం పెట్టుకొని ఈ యొక్క బాధని భరించలేక నా యొక్క కాలి నొప్పిని పూర్తిగా తగ్గిస్తారన్న ఒక చిన్న ఆలోచనతో నేను సంతోషంగా ఇలా వచ్చాను. దయచేసి నా బాధని వీలైనంత త్వరగా తగ్గించే ప్రయత్నం చేయండి సాయి. నేను ఈ బాధని ఇక భరించలేకపోతున్నాను, దయచేసి సహాయం చేయండి సాయి అని ప్రార్థిస్తూ నన్ను ఈ యొక్క బాధ నుండి విముక్తుణ్ణి చేయండి అని అడుగుతారు. వెంటనే అలా సాయి, చూడు కాకా, నీవు బాధపడుతున్నావు, నేను ఒప్పుకుంటాను. ప్రతి ఒక్క సమస్యకి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. ఆ పరిష్కారం వచ్చే వరకు మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. నీవు శ్రద్ధంతా ఆ కాలు మీద పెట్టడం వలన నీ మనసు, నీ మది పూర్తిగా కలుషితమయ్యింది. నీవు ఏ పని చేస్తున్నప్పటికీ కూడాను నీ ఆలోచన అంతా దాని మీదకే వెళ్తుంది. నీవు ఇప్పుడు ఎంత బాధపడుతున్నావు అంటే దాన్ని తగ్గించుకోవడం కోసం ఎంతో ప్రయత్నం చేస్తున్నావు. నేను అర్థం చేసుకోగలను. నీవు ఈ బాధ నుండి విముక్తుడివి అవ్వాలి అంటే తప్పకుండా ప్రయత్నం అనేది చేయాల్సి ఉంటుంది అనగా, వెంటనే అలా కాకాసాహెబ్, సాయి మీరు ఏం చెప్తున్నారు అనేది నాకు కొంచెం అర్థం కాకుండా ఉంది అనగా, వెంటనే సాయి, చూడు చాలామంది బాధపడుతూ ఉంటారు వారికి ఉన్న సమస్యలతో. కానీ ఎప్పుడైతే శారీరకంగా మానసికంగా మనం దృఢంగా ఉండగలుగుతామో అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము. నీవు ఈ యొక్క చిన్న కారణంతో బాధని పడిపోతూ నీవు ఏ పని మీద కూడా దృష్టిని ఉంచలేకపోతున్నావు. నీవు మొదట దాని గురించి పూర్తిగా ధ్యాసని పక్కకి పెట్టేసేయి, తప్పకుండా అంతా మేలు జరుగుతుంది. నీవు ఎన్ని ప్రయత్నాలు ఎన్నిసార్లు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడాను ఇది తగ్గుతుందా లేదా అని ఆలోచనతో ఇలా ఎప్పటికప్పుడు నువ్వు వెనక పడిపోతూ ఉంటున్నావు. కాబట్టి ప్రస్తుతం నీకు అంతా మేలు జరుగుతుంది, నీవు ధైర్యంగా ఉండు అని సాయి అతనితో మాట్లాడుతూ అతని యొక్క కాలికి అలా తన మహిమతో కొంచెం శస్త్రచికిత్స చేసి అలా కొంచెంగా నొప్పిని మటుమాయం చేస్తారు. ఇంతలో అలా కాకాసాహెబ్ తన కాలిని కొంచెంగా జరిపే ప్రయత్నం చేయబోగా ఆ కాలిని అలా జరపడంతో కొంచెం అతనికి ఉపశమనం లభించినట్టుగా అనిపిస్తుంది. వెంటనే అలా అతను కొంచెం అటు ఇటు తిప్పి మామూలు స్థితికి వచ్చిందా రాలేదా అని చూసుకుంటారు. వెంటనే సాయి, చూడు కాకా, కొంత సమయం పడుతుంది, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది, అది వచ్చే వరకు మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. కాబట్టి నీవు కూడా అప్పటి వరకు ధైర్యంగా ఉండు, తప్పకుండా నీకు అంతా మేలు జరుగుతుంది అని సాయి అభయమిస్తారు. సాయికి అతను నమస్కరిస్తారు. తర్వాత సాయి అతని యొక్క జీవితం ఎలా మొదలైంది, ఎలా కొనసాగుతుంది, అతనికి ఎటువంటి పేరు ప్రఖ్యాతలు వచ్చాయి, అతను ఎటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో ఎలక్షన్స్లో ఎటువంటి వాటిలో పాల్గొన్నారు, ఇలా ప్రతి ఒక్క అతని జీవితంలోని అంశాలన్నింటినీ సాయి వివరిస్తూ, నీవు ఇప్పటికే ఇతరులకి సహాయం చేశావు ఆర్థికంగా, నీ వలన చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అలాగే కొంతమంది స్థిరపడిన వాళ్ళు ఉన్నారు, నీవు చాలామందికి సహాయం చేసావు ముంబైలో, నీవు పేద ప్రజలకి అవకాశం ఉన్నప్పుడల్లా అన్ని విధాలుగా సహాయం చేయడాన్ని నీవు అలవర్చుకున్నావు. మీ ద్వారా ఎంతోమంది ఉత్తీర్ణుల అయిన వాళ్ళు, అలాగే మంచిగా స్థిరపడిన వాళ్ళు, బాగా ఇప్పుడు నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు కాకాసాహెబ్ అనగా వెంటనే కాకాసాహెబ్ అసలు ఇవన్నీ ఎలా తెలిసాయి, అసలు నేను కనీసం ఈ విషయాలు కొంతమందితో కూడా ఎక్కడ ప చెప్పుకోనేలేదు, అటువంటిది ఈ రోజున సాయి ఇవన్నీ ఎలా చెప్పగలుగుతున్నారు అని ఆశ్చర్యానికి గురి అవుతూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు, నీవు ఇంతకు ముందు ఈ కాలికి దెబ్బ తగలక ముందు చాలా కష్టం చేసేవాడివి, ఇప్పుడు ప్రస్తుతం చేయలేకపోతున్నానని నిరాశపడుతున్నావు అవునా అనగా వెంటనే అతను, హా సాయి, మీరు చెప్పినవి అన్నీ అక్షరాల సత్యం, నిజంగా నేను మీ గురించి విన్నాను, కానీ విన్నదానికంటే మీ యొక్క మహిమ చాలా గొప్పదని ఇప్పుడు కలిసిన తర్వాతనే నాకు అర్థమైంది. నా యొక్క కాలు నొప్పి కారణంగానే నేను మానసికంగా చాలా బాధపడుతున్నాను, శారీరకంగా అసలు ఈ యొక్క బాధ నుండి విముక్తి ఎప్పుడెప్పుడు లభిస్తుందా అని నేను ఆశగా ఎదురు చూస్తున్నాను అని అలా భావోద్వేగానికి గురి అవుతూ ఉంటారు.
ఇంతలో అతని అత్తగారి మాటలు గుర్తురాగా, నిజంగా అత్తయ్య మీరు గనక ఒకసారి సాయిని కలిశారు అంటే సాయి యొక్క గొప్పతనం అలాగే సాయి యొక్క మంచితనం మీకు తెలిసి వస్తాయి. సాయి గురించి తెలియకనే మీరు ఇలా అభిప్రాయపడుతున్నారు. నిజంగానే ఒక్కసారి మీరు సాయిని కలవాలి, అప్పుడే ఇతని యొక్క గొప్పతనం అనేది తెలిసి వస్తుంది అని అలా మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో సాయి, చూడు నీవు చాలా దూరం ప్రయాణం చేసి బాగా అలసిపోయి ఉన్నావు, నీకు ఇప్పుడు విశ్రాంతి అవసరం. సాయంత్రం ఇక్కడ ప్రవచనాలు జరుగుతాయి, నీవు అక్కడికి రా అనగా వెంటనే అలా సాయి ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి అనగా అనగా వెంటనే శ్యామ, సాయి అతన్ని నాతో పాటు పంపించండి, మా ఇంట్లో ఉండవచ్చు అని అంటారు. ఇంతలో మహల్సాపతి గారు, లేదు శ్యామ, మా ఇంట్లో నేను ఉంచుకుంటాను, ఎందుకంటే నేను ఒక్కనే ఉంటున్నాను కాబట్టి అతనికి ఎటువంటి అసౌకర్యం ఉండదు. ఎందుకంటే నా భార్య ఎలాగో మార్తాన్ ఇద్దరు ఇంకా యమున దగ్గరే ఉన్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అతను ఫ్రీగా నాతో పాటు ఉండగలుగుతారని నా యొక్క అభిప్రాయం అనగా అలాగే అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో భీమా అక్కడికి ఇద్దరు వ్యక్తులతో పాటు చేరుకొని సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే భీమా, సాయి నాకు ఇతను సోదరుడు వరుస అవుతాడు, ఇతని పేరు సూర్యకాంత్, అలాగే ఇతని భార్య పేరు రత్న, వీళ్ళు మిమ్మల్ని కలవాలని ఆశగా వచ్చారు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అనగా వెంటనే అతను, సాయి నేను గత కొద్ది నెలలుగా ఎటువంటి పని చేయలేకపోతున్నాను. కారణం ఇంతకుముందు నేను పనిచేసే ఒక కార్యాలయం అనుకోకుండా మూతపడింది, దానివల్ల నాకు మరలా ఎటువంటి పని లభించలేదు. అప్పటి నుంచి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను ఇంకొక ఉద్యోగం కోసం, కానీ లభించక నేను ఏదో ఒక అవసరం తీర్చుకోవడానికి ఇంటి అవసరాల కోసం నేను కొంతమంది దగ్గర అప్పు చేసి ఇలా నా యొక్క పొట్టకుని నింపుకోవడాన్ని మొదలుపెట్టాను. ఇప్పటికే చాలా అప్పులు తిప్పలుగా అయిపోయాయి. చాలామంది నన్ను ఇప్పుడు వడ్డీ వ్యాపారులు వాళ్ళు వచ్చి అప్పులు కట్టమని చెప్పి మీద పడుతున్నారు. నేను వారికి తిరిగి డబ్బు చెల్లించలేని స్థితిలో ఉన్నాను. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. దయచేసి నాకు సహాయం చేయండి సాయి. కేవలం ఇప్పుడు మీరు మాత్రమే నాకు సహాయం చేయగలరని నేను అభిప్రాయపడి వచ్చాను అనగా ఇంతలో ఈ మాటలు విన్న అలా కాకాగారు చెయ్యి వెత్తి మాట్లాడబోతారు. ఇంతలో సాయి ఆపి, చూడు నేను నీకు సహాయం చేస్తాను, కాకపోతే ఈరోజు కాదు రేపు, నీవు నన్ను రేపు వచ్చి కలువు అని అంటారు. వెంటనే అతను అలాగే అనే, కానీ సాయి ఇలా చెప్పడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అలా ఆలోచిస్తూ, నేను విన్నదాని ప్రకారం సాయి ఎవరైనా సహాయం అని అడిగితే తన జోబిలోంచి డబ్బు తీసి ఇస్తారని విన్నాను, కానీ ఇప్పుడు మమ్మల్ని మాత్రం ఇలా వేచి ఉండమని రేపు రమ్మని చెప్పి అడగడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే సాయి అలా చూడు భీమా, వీళ్ళు నీతో పాటు నీ ఇంట్లోనే ఉంటారా అనగా, లేదు సాయి, మా ఇంట్లో కేవలం కొంత స్థలం మాత్రమే ఉంటుంది, అక్కడ ఉండడానికి అంత వసతి బాగుండదు, అందుకే ఇతను ప్రతిరోజు అందరు భక్తులు ఉండే చోటనే అక్కడ తన తల నివాసం దాచుకోవడం కోసం అతను అందరిలాగా సత్రంలోనే ఉండాలని అభిప్రాయపడుతున్నారు అని అంటారు. ఇంతలో ఈ మాటలు అలా కాకాసాహెబ్ గారు వింటారు. భీమా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళబోగా ఇంతలో అలా కాకాసాహెబ్, చూడండి మహల్సాపతి గారు, క్షమించండి, నేను మీతో పాటు మీ ఇంట్లో ఉండాలనుకోవడం లేదు, నేను ఇప్పుడు ఆ సత్రంలోనే ఉండాలనుకుంటున్నాను అనగా వెంటనే అతను ఎందుకు అని అడుగుతారు. ఇంతలో అతను, సాయి, మీ భక్తులందరూ ఎక్కడైతే నివాసం ఉంటారో అక్కడే నేను కూడా తలదాచుకోవాలనుకుంటున్నాను, నేను కూడా మీ భక్తుణ్ణి కాబట్టి ఈరోజు నేను మిమ్మల్ని కలవడానికి వచ్చాను కాబట్టి నేను వెళ్ళి వీరితో పాటు అదే సత్రంలో నివాసం ఉండాలి అనేది నా యొక్క అభిప్రాయం అని అంటారు. వెంటనే మహల్సాపతి గారు, చూడండి, అక్కడ చాలామంది భక్తులు ఉంటారు, సాయి ప్రవచనాలకి వినడానికి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు, అక్కడ మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది, మీకు అంత సౌకర్యంగా కూడా అనిపించదు, మీరు ఇబ్బంది పడతారు కాకా సాహెబ్జీ అని అలా అందరూ చెప్తారు. వారందరూ చెప్పినప్పటికీ కూడాను వినకుండా, లేదు లేదు నేను అక్కడే ఉండాలనుకుంటున్నాను అనగా వెంటనే మాధవ్, కనీసం అక్కడ నిద్రపోవడానికి మీకు మంచాలు కూడా అందుబాటులో ఉండవు, అటువంటి ప్రదేశంలో మీరు సౌకర్యంగా ఉండలేరని చెప్తున్నాము కదా, మీరు కేవలం చాప మీదనే పడుకోవాల్సి ఉంటుంది, మీరు అటువంటిది చాప కూడా తీసుకొచ్చుకోలేదు అనగా వెంటనే కాకాసాహెబ్, మరేం పర్వాలేదు, నేను మాత్రం ఈ రోజున ఆ వసతి గృహంలోనే ఉండాలనుకుంటున్నాను సాయి మిగతా భక్తుల్లాగా, సాయి నాకు అక్కడే ఉండడానికి అనుమతి ఇవ్వండి అనగా సాయి అలా మౌనంగా చూస్తూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.